Jagan family గొడవ ఇప్పుడు న్యాయస్థానాల పరిధిని దాటి ప్రజల్లో చర్చకి తీవ్ర స్థాయిలోనే నలుగుతూ ఉంది. ఈ రోజున విజయలక్ష్మి అంటే జగన్మోహన్ రెడ్డి షర్మిల అమ్మగారైనటువంటి విజయలక్ష్మి తాజాగా ఎన్సీఎల్టీ నేషనల్ కంపెనీస్ లా ట్రిబ్యునల్లో ఒక అఫిడవిట్ దాఖలు చేస్తూ సరస్వతి పవర్కి సంబంధించినటువంటి ఆస్తుల్లో తొంభై తొమ్మిది శాతం తనదే, అందువల్ల దీనిపైన జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి అధికారము లేదు, ఆ వాటాలన్నీ కూడా తన పేరునే ఉన్నాయంటూ వ్యాజ్యంలో తన వంతు వాదనను వినిపించారు. గతంలో చూస్తే కనుక ఈ షేర్లని తల్లి షర్మిల పేరు మీద అంటే చెల్లి పేరు మీద బదలాయించేందుకు ప్రయత్నాలు చేస్తుంది. అది తనకి ఇష్టం లేదు. ఆమె రాజకీయంగా వేరే నిర్ణయం తీసుకోవడము, తనకి గతంలో చెల్లి మీద ఉండేటటువంటి ప్రేమ అభిమానాలు ఇప్పుడు లేవు కనుక తల్లికి బదలాయించినటువంటి షేర్లను తిరిగి మళ్ళీ తనకే దాఖలు చేయాలంటూ జగన్మోహన్ రెడ్డి ఎన్సీఎల్టీలో కేసు దాఖలు చేయడం ఇదంతా తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు చెల్లి మీద ప్రేమ అభిమానం ఉండకపోవచ్చు కానీ తల్లి మీద ప్రేమ అభిమానం లేవని చెప్పి చెప్పలేదు కదా, అందువల్ల తన దగ్గరే ఉన్నాయి షేర్లన్నీ, దానికి పూర్తి స్థాయిలో హక్కుదారు తానే అంటూ విజయ విజయలక్ష్మి చేసినటువంటి వాదన. మళ్ళీ దాంతోపాటుగానే ఆమె ఈ బదలాయింపుకి సంబంధించినటువంటి వాటాల పత్రాలు తన దగ్గరే ఉన్నాయంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వాదన కూడా విరుగుడుగా జయ విజయలక్ష్మి తరపున మరో వాదనని ఎన్సీఎల్టీలో దాఖలు చేశారు. అసలు తాను కుమారుడి దగ్గరే ఉంటున్నాను కనుక ఆస్తి హక్కుపత్రాలకు సంబంధించినటువంటి విషయాలు ఎవరి దగ్గర ఉన్నాయి అనేటటువంటి ప్రశ్నే తలెద్దు, అక్కడే ఉన్నాను కనుక అక్కడే ఉంటాయి అని చెప్పేసి ఆమె మరొకటి అంటే సీరియస్గానే ఈ విషయాన్ని తేల్చుకునేటటువంటి దిశలో విజయలక్ష్మి ఉన్నట్లుగానే తెలుస్తుంది. కుమారుడితో న్యాయపరమైనటువంటి పోరాటంలో మాత్రం ఎక్కడ వెనకడుగు వేసేటటువంటి స్థితి లేదు. ఇక కొత్తగా వచ్చినటువంటి వివరాలు సమాచారాన్ని బట్టి చూస్తే సరస్వతి పవర్ యాజమాన్యం తరపున కూడా ఒక అఫిడవిట్ దాఖలైంది. అది ప్రత్యేకించి తమకి విజయలక్ష్మే సర్వంసహా అధినేత, విజయలక్ష్మే తమ యజమాని, జగన్మోహన్ రెడ్డికి దీంతో ఏమి సంబంధం లేదు, ఆయన షేర్లు బదలాయించిన తర్వాత మీటింగ్లకు కానీ కంపెనీ వ్యవహారాలతో కానీ ఆయనకి ఎటువంటి సంబంధం లేదంటూ నేరుగానే యాజమాన్యం తరపున కూడా వాదన వినిపించారు. ఇప్పుడు ప్రత్యేకించి విజయలక్ష్మి కూడా ఈ వ్యవహారంలో చాలా పర్సనల్ అంటే కుటుంబపరమైనటువంటి ఇష్యూస్, సివిల్ విషయాలు ఉన్నాయి కనుక ఎన్సీఎల్టీ ఈ సమస్యను పరిష్కరించలేదు, సివిల్ అంటే పౌర న్యాయస్థానానికి వెళ్లాల్సి ఉంటుంది, అందువల్ల ఎన్సీఎల్టీలో ఈ కేసు తుది ముగింపు వచ్చేటటువంటి అవకాశం కూడా లేదంటూ విజయలక్ష్మి తరపు న్యాయవాదులు కూడా అభిప్రాయపడ్డారు. ఏదేమైనా ఈ సరస్వతి పవర్ అనేటటువంటి ఆస్తులు దీని మీద ఇప్పటికే కేసులు ఉన్నాయి.
దర్యాప్తులు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా ఈ ఆస్తి వ్యవహారంలో మాత్రం కుటుంబం మొత్తం రోడ్డున పడి కొట్టుకుంటున్నటువంటి వ్యవహారంగా కనిపిస్తుంది. విజయలక్ష్మి అయితే ఒకవేళ ఈ కేసు కనుక తనకు ఫేవర్గా పరిష్కారం అయితే కనుక షర్మిలకి ఈ వాటాలను బదలాయించేటటువంటి అవకాశం ఉందనేది అందరికీ తెలుసు. అందుకనే షర్మిలను కూడా పార్టీగా చేస్తూ జగన్మోహన్ రెడ్డి కేసు దాఖలు చేశారు. తనకు సంబంధమే లేదు ఈ వ్యవహారంలో, తనను ఆ కేసు నుంచి తప్పించాలి అంటూ షర్మిల తరపు న్యాయవాదులు కోరుతూ ఉన్నారు. అంటే ఓవరాల్గా చూస్తే కనుక ఈ ఆస్తి వ్యవహారం దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల మేరకు విలువ ఉంటుందని అంచనాలు వెలువడుతున్నాయి. ఈ ఆస్తి వ్యవహారంలో కుటుంబంలో తలెత్తినటువంటి చిచ్చు, రాజకీయ విభేదాలు ఇవన్నీ మరి కొన్ని సంవత్సరాల పాటు కొనసాగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ఉన్నటువంటి న్యాయ ప్రక్రియలో ఎవరిది ముందంజ, ఎవరు పైచేయి సాధించారంటే న్యాయ నిపుణులు మాత్రము సరస్వతి పవర్ యాజమాన్యం దాఖలు చేసినటువంటి అఫిడవిట్ వినిపిస్తున్నటువంటి వాదన కానీ, విజయలక్ష్మికి తరపున వినిపిస్తున్నటువంటి వాదన కానీ, షేర్ల బదలాయింపు జరిగిపోయినటువంటి వాటాల బదలాయింపు జరిగిపోయినటువంటి తీరు కానీ, దీన్ని చూస్తే ఖచ్చితంగా విజయలక్ష్మిదే ఆస్తి అంతా అనేటటువంటి ధోరణిలోనే మొత్తం చట్టపరమైనటువంటి ప్రక్రియలో మాత్రం ఆమె మాటకే ఇంతవరకు వాదనల పరంగా పై చేయిలో ఉంది అనేటటువంటి అంచనాలు వెలువడుతూ ఉన్నాయి. అయితే ఇది ఏ రకంగా పరిష్కారం అవుతుంది ఈ కుటుంబపరమైనటువంటి వివాదము, ఆస్తి వ్యవహారము, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఏమన్నా ప్రభావం పడుతుందా? ప్రజల్లో పెద్దగా చర్చకు దావిస్తుందా? ప్రజల్లో ఇప్పటికే దీని మీద చర్చ నడుస్తూ ఉంది. ఒకవేళ కేసు పరిష్కారం అయితే కనుక షర్మిల ఈ కోణాన్ని కూడా ప్రజల్లో చర్చకు పెడుతుందా అనే అంశాల మీద ఆసక్తి వ్యక్తమవుతోంది.